Hindu Dharmam ప్రేక్షకులకు ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా hindu dharma channel ఈరోజు అనేక ప్రత్యేక కార్యక్రమాలను ప్రసారం చేస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పుడు ప్రసారం కానున్న తెలుగు పలుకు తీయ్యదనం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది hindu dharmam channel. ఈ కార్యక్రమంలో విశిష్ట వక్తగా పాల్గొనబోతున్నారు శ్రీ దావులూరు రాజేంద్ర ప్రసాద్ గారు. రాజేంద్ర ప్రసాద్ గారు అని పరిచయం చేయటం కంటే ఆర్పి గారు అంటే చాలా మంది త్వరగా గుర్తుపడతారు. ఆర్పి గారు ప్రస్తుతం హితోక్తి డాట్ కామ్ వ్యవస్థాపకులుగా సనాతన ధర్మాన్ని పాటించాల్సిన ఆవశ్యకత గురించి ప్రేక్షకులకు అనేక విశేషాలను అందిస్తూ ఉన్నారు. మా టీవీ వ్యవస్థాపక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేసిన శ్రీ ఆర్పి గారికి స్వాగతం పలుకు కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. నమస్కారం రాజేంద్ర ప్రసాద్ గారు.
నమస్కారం
ముందుగా మా hindu dharmam channel సిబ్బంది తరపున, ప్రేక్షకుల తరపున మీకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి.
మీకు కూడా. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ, ఈ సంవత్సరం మీ అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అఖండ అష్టైశ్వర్యాలతో తొలతూగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ముందుగా శ్రీరాముని దయచేతను అనే సుమతి శతకంతో మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఒక్కసారి ఆ పద్యాన్ని అందుకోండి.
యాక్చువల్గా సుమతి శతకం రాసింది బద్దెన కవి భద్రభూపాలుడు, పన్నెండవ శతాబ్దానికి చెందిన ఆయన. సుమతి శతకం ఆయన రాసినప్పుడు, ఏదైనా శతకం రాసేప్పుడు ఆ రోజుల్లో కవులు శ్రీతో మొదలుపెట్టేవారు శ్రీతో మొదలుపెట్టేవారు అండ్ మొదటి పద్యాన్ని తన ఇష్టదైవానికి అంకితం ఇస్తూ ఆ ఇష్టదైవానికి వచ్చేలాగా ఆ పద్యాన్ని తయారు చేసేవారు అనమాట. అలాగే ఈ సుమతి శతకం, సుమతి అంటే సు అంటే మంచి, మతి అంటే బుద్ధి, మంచి బుద్ధి కలవాడా, ఇది సుమతి శతకం. ఆయన వంద పద్యాలు కూడా ఈ సుమతి అంటూ ఇందులో ఎన్నో నీతులు, అసలు ప్ర సమాజానికి కావాల్సిన, పిల్లలకి కావాల్సిన, పిల్లలకి పెద్దలకి అందరికీ కావాల్సిన నీతి, నడవడిక, తర్వాత అలవాట్లు, ధర్మం, భక్తి, ఇవన్నీ కూడా ఉండేలాగా ఆయన చెప్పారు. ఆయన ఈ ఈ పద్య ఈ సుమతి శతకం రచించారు ఆయన. శ్రీరాముని దయచేతను నారూడిగ సకల జనులు నౌరాయనగా, ధారాళమైన నీతులు నోరూరగ చెవులు ఉట్ట నుడివెద సుమతి.
ఏంటంటే ఇందాక చెప్పాను కదా, ఏదైనా సరే స్త్రీతో మొదలు పెట్టాలి. అలాగే ఇష్టదైవమైన శ్రీరాముడు, ఆయనకి ఇష్టదైవం శ్రీరాముడు కాబట్టి నేను నా ఇష్టదైవమైన శ్రీరాముడు అనుగ్రహంతో ఈ శతకం రాస్తున్నాను. అలాగే నేను చెప్పబోయే నీతులు ఈ పిల్లలకి ఇప్పుడే కాదు తరతరాలకి పనికొచ్చేవి, వాళ్ళకి ఇవి చెవులకి ఇంపుగాను మా మనసుకు ఆహ్లాదంగాను కూడా ఉంటాయి అని చెప్పి ఆయన ఆ రోజునే చెప్పాడు. ఈరోజు కూడా సుమతి సుమతి శతకంలో కనుక పద్యాలు మనం చూసుకుంటే సమాజంలో మా పిల్లలు పిల్లలే కాదు, ఎలా నడుచుకోవాలి, మన నడవడిక ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఏది మంచి ఏది చెడు అనే వివరణ చాలా చాలా చక్కగా కనిపిస్తుంది ఆయన పద్య ఆయన పద్యాల్లో.
ఆర్పి గారు, డబ్బు అనేది ఎవరికి ఎలా వస్తుందో తెలియదు, ఎలా చేయి జారిపోతుందో అంతకన్నా తెలియదు. ఈ సత్యాన్ని తెలియచేసే సిరిదా వచ్చిన వచ్చును పద్యం గురించి చెప్పండి.
సిరిదా వచ్చిన వచ్చును సరసంబుగ నారికేళ సలిలము భంగిన్, సిరిదా పోయిన ప్రోవును కరిమృంగిన వెలగ పండు కరణిని సుమతి. ఇదేంటంటే మనకి ఏదైనా సరే భగవంతుని అనుగ్రహం ఉండాలి. డబ్బు రావాలన్నా మన కర్మఫలం కర్మఫలం వల్లే డబ్బు రావటం కానీ పోవటం కానీ జరుగుతుంది.
అవును,
భగవంతుని అనుగ్రహం, కర్మఫలం రెండు ఉండాలి.
ఉందా?
భగవంతుని అనుగ్రహం ఉన్నప్పుడు డబ్బు ఎలా వస్తుందో ఎవరు చెప్పలేము. మనం ఏం చేసినా కలిసి వస్తుంది.
అవును.
మనం కాసంత కష్టపడితే మన గ్రహస్థితి బాగున్నా, కర్మఫలం బాగున్నా, భగవంతుని అండ ఉన్నా మనకి డబ్బు అలాగే వస్తుంది. అలాగే మన గ్రహస్థితి బాగుండక, మన కర్మఫలం బాగుండక, మనం చేసిన దుష్టకర్మలు మనల్ని మనల్ని ఎమటపడుతున్నాయి అనుకోండి, వచ్చిన డబ్బు ఎలా మాయమైపోతుందో తెలియదు. ఇక్కడ ఆయన ఎలా చెప్పాడంటే నారికేళ సలీలము భంగిన అంటే నారికేళం అంటే కొబ్బరికాయ. కొబ్బరికాయలో నీళ్లు, తీయని నీళ్లు ఉంటాయి. కొబ్బరికాయలో నీళ్ళు ఎలా వచ్చినాయి ఎవరు చెప్పలేరు. కొబ్బరికాయలోకి నీళ్ళు ఎలా వచ్చినాయి ఎవరు చెప్పలేరు. డబ్బు కూడా అలాగే వస్తుంది. కొబ్బరికాయలో నీళ్ళు ఎలా వస్తాయో డబ్బు కూడా అలాగే వస్తుంది. అలాగే డబ్బు ఎలా పోతుంది? కరిమృంగిన వెలగపండు. ఇక్కడ కరిమృంగిన వెలగపండు అంటే కరి అనే ఒక పురుగు వెలగపండులోకి చేరి ఆ గుజ్జు మొత్తం తినేస్తుంది. పండు మాత్రం శుభ్రంగా కనిపిస్తూ ఉంటుంది, లోపల ఖాళీ అన్నమాట, డొల్ల. ఇంకొకళ్ళు ఏం చెప్తారంటే కరి అనే వ్యాధి సోకితే అలా పోతుంది అంటారు. ఏదేమైనా కాయ కాయగానే ఉంటుంది, లోపల గుజ్జు మాయమవుతుంది. డబ్బు కూడా అలాగే పోతుంది. దీని అర్థం ఏంటంటే ఆయన సుమతి శతకారుడు బద్దెన బద్దెన ఆయన ఏం చెప్పాడంటే, డబ్బు ఉందని మిడిసిపడకు, వచ్చింది ఎలా వస్తుందో పోవడం కూడా అలాగే పోతుంది.
హ్మ్.
డబ్బు ఉన్నప్పుడు ధర్మకార్యాలు చేసుకోవాలి. ఇది దీని అర్థం. అది మనం అది తీసుకోవాలి. ఇక్కడ మనం ఒకటి ఏం ఆలోచించాలంటే, పిల్లలకి అసలు ఈ ఈ మనకి చిన్నతనంలోనే పిల్లలకి ఈ మా చిన్నతనంలో మా పాఠ్యపుస్తకాల్లోనే, క్లాస్ బుక్స్లోనే ఈ శతకాలు, వేమన శతకం, సుమతి శతకం ఇవన్నీ ఉండేవి.
హ్మ్.
నేర్పేవాళ్ళు, పెద్ద టీచర్స్ నేర్పేవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు నేర్పేవాళ్ళు.
హ్మ్.
నిద్ర లేపి అడిగినా కూడా చెప్పేటట్టుగా అడిగేవాళ్ళు. బట్టి వేయించేవాళ్ళు మాతో.
హ్మ్.
ఎలా బట్టి వేసేవాళ్ళం? శ్రీరాముని దయచేతను నారూడిగ సకల జనులు నౌరాయనగా, ఇంతే.
<chuckles> హ్మ్.
ఇలాగే చదువుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. అలా అలా దాంతో అలవాటైపోయింది. దానివల్ల ఏమవుతుంది, చిన్నతనం నుంచి సంస్కారం అలవాటు అవుతుంది.
హ్మ్.
చిన్నతనం నుంచి పిల్లలకి సంస్కారం అలవాటు అవుతుంది. ఇంకోటి ఏంటంటే, మనం ఎలా ఈ సంస్కారం వల్ల ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు అని మనకు లోపల తెలుస్తూ ఉంటుంది. మనం ఏదైనా ఒక తప్పు చేయకపోతే, మో ఇది ఇందులో ఇలా ఉంది కదా, ఈ తప్పు చేయించుకో చేయకూడదు అని ఒక హెచ్చరిక కూడా మనకు ఉంటుంది.
హ్మ్. అవును. అవునండి.
అలాంటి ఈ పద్యాలు మనకి ఆ రకంగా ఉన్నాయి.
హ్మ్. అలాగే తర్వాత నైతికత గురించి తెలిపే ఇంటియాలి విడిచి అనే పద్యం కూడా ఉంది కదండి, దాని గురించి కూడా చెప్తారా?
ఇంటియాలి విడచి ఇలజాల కాంతల వెంట తిరుగువాడు వెర్రివాడు. ఇంటియాలి విడచి ఇలజార కాంతల వెంట తిరుగువాడు వెర్రివాడు. పంట చేను విడిచి పరిగి ఏరినట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ ఇది వేమన శతకంలోది.
హ్మ్.
సుమతి శతకంలో మనకన్నీ నీతి వాక్యాలు, నీతులు ఎక్కువగా కనిపిస్తాయి.
హ్మ్.
వేమన ప్రజాకవి, సంఘ సంస్కర్త. ఆయన సంఘంలో ఉండే అనేక లోటుపాట్ల గురించి ఆయన ఎత్తి చూపుతూ ఇది తప్పు, ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది చేయాలి. ఇందులో ఏం పద్యంలో ఏం చెప్పాడంటే, ఇంట్లో భార్యను వదిలిపెట్టి బయట స్త్రీల కోసం వాళ్ళ మోహంలో పడి తిరుగుతావేంట్రా వెర్రివాడా, ఇది ఎలా ఉంటుందా అంటే శుభ్రంగా కాసే పంట చేను వదిలిపెట్టి గడ్డి మొక్కలు ఏరుకుంటున్నట్టుగా ఉంటుంది.
నీకు పంట చేను ముఖ్యమా, గడ్డి మొక్కలు ముఖ్యమా?
హ్మ్.
ఇది పిల్లలకు అర్థమయ్యే భాషలో చెప్పామనుకోండి, వాళ్ళు మన ఇది మనం ఈ భావనను తీసుకోకర్లా, అనేక రకాలుగా తీసుకోవచ్చు. మనం చక్కటి దాన్ని వదిలిపెట్టేసి చక్కటి ఏదో మంచి ఉద్యోగం చేసుకుంటున్నాడు అనుకుందాం, మంచి ఉద్యోగం చేసుకుంటూ చిల్లర చిల్లర పనులు చేస్తున్నాడు అనుకోండి, అది కరెక్ట్ కాదు కదా.
హ్మ్. హ్మ్. అవునండి.
నువ్వు నీ ఉద్యోగం మంచి పంట చేను లాంటిది, అది వదిలిపెట్టి చిన్న పనులు చేసుకుంటావేంటి?
హ్మ్.
అలా అంటే దేనికి దానికి మనం అన్వయించుకోవచ్చు.
హ్మ్.
మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ మధ్యలో
హ్మ్.
మనకి యాక్చువల్గా ఏమైపోయిందంటే తెలుగు రాను రాను మనకి యాక్చువల్గా మా విద్యా వ్యవస్థలో మార్పులు బాగా వచ్చేసినాయి. అసలు మన విద్యా వ్యవస్థను బ్రిటిష్ వాళ్ళే నాశనం చేశారు, వాళ్ళ విద్యా వ్యవస్థను తీసుకొచ్చారు, మనం కొంత ఇదైంది.
హ్మ్.
తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మన విద్యా వ్యవస్థ ఇంకొంచెం మార్పు చెంది, ఇలా మార్పు చెందుతూ వచ్చేసింది.
అవునండి. అవును. మా జనరేషన్‌లో మేము చదువుకున్నప్పుడు ఉన్నటువంటి తెలుగు ఇప్పుడు ఈ జనరేషన్‌లో అందట్లేదు. జనరేషన్ జనరేషన్‌కి కూడా తెలుగు అనేది మారిపోతుంది. భాషలో చాలా వ్యత్యాసం.
ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి అసలు ఈ పద్యాలు ఉన్నాయన్న సంగతి తెలుసా వాళ్ళకి?
హ్మ్.
ఇప్పుడు మా మా జనరేషన్లో మా మాకుంది కాబట్టి మా పిల్లలకి మేమేం చేసాము, మా పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియంలో చేర్పించడం.
హ్మ్. హ్మ్.
మేమంటే తెలుగు మీడియం కాబట్టి మాకు అన్నీ ఈ శతకాలు, ఈ పద్యాలు ఇవన్నీ మాకు వచ్చు. రామాయణ భారతాలు మాకు చిన్నప్పటి నుంచి ఇంట్లో పెద్దవాళ్ళు నేర్పారు, స్కూల్లో చెప్తూ ఉండేవాళ్ళు, ఈ పిల్లలకి చెప్తూ ఉండేవాళ్ళు. పిల్లలకి మా పిల్లలకి నెక్స్ట్ జనరేషన్కి కొంతవరకు వచ్చు. కానీ వాళ్ళ పిల్లలకి, మా పిల్లల పిల్లలకి, ఇప్పుడు మా పిల్లలకి అంత టైం ఎక్కడ ఉంటుంది? అందరూ ఉద్యోగాలు, వ్యాప భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటూ పిల్లలకి ఎంత పిల్లలకి హోంవర్క్ ఇచ్చి మార్కులు వచ్చినారా లేదా, వాళ్ళ హోంవర్క్ కంప్లీట్ చేశారా లేదా అని చూసుకోవడానికే వాళ్ళకి టైం సరిపోదు.
హ్మ్.
ఇవన్నీ చెప్పాలి అనే టైం ఉంటుంది, టైం డెఫినెట్గా ఉంటుంది, కానీ ఆ శ్రద్ధ కూడా వాళ్ళకు ఉండాలి, వాళ్ళకి గుర్తుండాలి.
హ్మ్.
ఇవి యాక్చువల్గా మళ్ళీ స్కూల్స్లో ఈ మన పాఠశాలల్లో ఈ శతకాలని పాఠ్యాంశాలుగా చేర్చి ఈ పద్యాలని నేర్పాలి. నేర్పితేనే పిల్లల్లో సంస్కారం అనేది వాళ్ళకి ఎక్కువగా అబ్బుతుంది. అదర్వైజ్ ఏమవుతుంటే వాళ్ళకి ఇవి ఇవి మర్చిపోతారు. తెలుగు అసలు బాగా ఇప్పటికే తెలుగు మర్చిపోతున్నాం, అందరూ మర్చిపోతున్నారు. కారణం ఏంటంటే మనమే మనమే కారణం.
హ్మ్.
ఎందుకు పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదవాలని. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మాకన్నా మా పిల్ల మా పిల్లలు తెలివిగలవాళ్ళు, జనరేషన్ వాళ్ళకన్నా వాళ్ళ పిల్లలు ఇంకా తెలివిగలవాళ్ళు. జనరేషన్ జనరేషన్ తెలివి బాగా ఎక్కువైపోతుంది.
అవునండి.
ఇప్పుడున్న జనరేషన్ ఇలా మనం ఇలా చూపిస్తే మొత్తం కాల్చి వచ్చేసేంత తెలివితేటలు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళకి ఒక్కసారి మనం నేర్పడం అలవాటు చేస్తే వాళ్ళు ఇమీడియట్ చక్కగా నేర్చుకుంటారు. వాళ్ళు మనకు తిరిగి మనకి ఇందులో ఉన్న అర్థం ఇది అని చెప్పి చెప్పగలరు కూడా. మనం వాళ్ళని కీ ఇవ్వాలి, ఇగ్నైట్ చేయాలి. వాళ్ళని ఇగ్నైట్ చేసి మనం నేర్పితే ఇదిగా ఉంటుంది.
అలాగే మంచి మనసుతో చేసిన పని సత్ఫలితాలను ఇస్తుంది అని తెలియచేసే చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు, ఈ పద్యాన్ని గురించి కూడా వివరిస్తారా?
చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొరవుగాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యం అంటే ఏదో చెయ్యాలి కాబట్టి చేసిన, దేవుడికి నమస్కారం చేసాం, నమస్కారం చేయాలి, లేదంటే మనం కోపడతాడు, అది కాదు. మనం చిత్తశుద్ధితో మనం దేవుడికి చేయాలి. అలాగే పుణ్యం అంటే దేవుడికి దండం పెట్టుకుంటే పుణ్యం కాదు. మనం తోటివాడికి సాయపడినా, మాట సాయం చేసినా, అన్నం పెట్టినా, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టినా, చదువుకునేవాడికి సహాయం చేసినా, ఇవన్నీ కూడా ఆ చేసే పని ఏదైతే చేస్తున్నామో అది చిత్తశుద్ధితో, అంటే ఏదో చెయ్యాలి కాబట్టి బలవంతంగా చేయటం కాదు. నేను చేస్తున్నాను, మళ్ళీ నేను చేశాను గర్వంగా చెప్పుకోకూడదు. ఇది నేను నేను ఇలా చేస్తున్నాను గర్వంగా చెప్పుకోవడం కాదు. ఒకళ్ళు బాగుపడాలి, ఈ కుర్రవాడు బాగుపడాలి, ఈ ఇతనికి నేను సా ఇతను బాగుండాలి, నేను ఈ సాయం చేస్తే ఇతను బాగుంటాడు అని చేస్తే అది పుణ్యం. అలా చిత్తశుద్ధితో కలిగి చేసిన పుణ్యం అది ఇంత చేసినా కూడా అది కొండంత. దానికి ఉదాహరణ ఏం చెప్పాడు? పెద్ద మర్రి వృక్షం ఉంటుంది, ఓడలు విపరీతమైన ఓడలు అన్నీ ఉంటాయి. ఎంత పెద్ద ఇంత పెద్ద మర్రి చెట్టుకి ఇంత చిన్న విత్తనమే కదా, ఇంత చిన్న విత్తనం వేస్తాను కదా అంత మర్రి చెట్టు ఇదే అది. అందుకని నువ్వు చేసిన పుణ్యం ఇంతైనా కూడా అది చిత్తశుద్ధితో చేయమని చెప్పి ఆయన వేమన చెప్పాడు. అది
అదేవిధంగా చిత్తశుద్ధి లేకపోతే ప్రయోజనం లేదు అని చెప్పే ఆత్మశుద్ధి యాచారమది ఎలా, ఈ పద్యం గురించి కూడా చెప్పండి.
ఆత్మశుద్ధి లేని యాచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల.
చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమా. ఇందాక అనుకున్నట్టుగానే ఆత్మశుద్ధి లేకుండా నా నాకు మడి, లేదంటే ఈ ఈ ఆచారం ఇలా పాటించాలి, ఇవన్నీ ఆత్మశుద్ధి లేకుండా ఆచారం పాటించడం వల్ల ఉపయోగం లేదు. అంటే మనం చేసే దానిలో మనకి మంచి మనసుతో మనం ఏం చేసినా కూడా అది ఆచారమే. మంచి మనసుతో చేస్తే ఆత్మశుద్ధి లేని ఆచారం అక్కర్లేదు. అలాగే శుభ్రంగా లేని పాత్రలో గిన్నెలు ఉంటాయి, శుభ్రంగా లేదు, అందులో వంట వండుకొని తింటామా?
లేదు, తిను.
తినం కదా. అందుకని వండుకొని తినం కదా శుభ్రంగా లేని. అలాగే ఆత్మశుద్ధి లేని ఆచారము, శుభ్రంగా లేని పాత్రలో వంట ఒకటే. అలాగే చిత్తశుద్ధి లేకుండా లోపలంతా కుళ్ళు ఆలోచనలు, దుర్మార్గమైన ఆలోచనలు, వాళ్ళకేం చేద్దాం వీళ్ళకేం చేద్దాం ఇలాంటి ఆలోచనలు పెట్టుకొని ఓం నమశివాయ అని శివ పూజ చేసిన కన్నా ఓం నమశివాయ అని శివ పూజ చేస్తే ఉపయోగం ఉంటుందా?
ఫలితం ఉండదు, ఉండదు.
ఇవన్నీ అక్కర్లేదురా, ఇవన్నీ ఎందుకు? ఇందాక చెప్పినట్టుగా వేమన ఇప్పుడు ఇందులో మనకి సంఘ సంస్కర్త అన్నాం కదా, ఇవన్నీ చేయటం కాదురా, నీకు నువ్వు సమాజానికి పనికొచ్చేది చెయ్యి, నువ్వు శివ పూజ చెయ్యి, కానీ చిత్తశుద్ధితో చెయ్యి. నువ్వు పది మందికి మంచి చేస్తూ నువ్వు శివ పూజ చేసావు అనుకో, నిన్ను పది మంది ఫాలో అవుతారు. అది ఆయన చెప్పింది.
అదేవిధంగా గంగి గోవు పాలు గరిటెడైనను చాలు అని అంటారు కదా, ఈ పద్యం గురించి కూడా చెప్పండి ఆర్పి గారు.
గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైన నేమి ఖరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా. ఆవు పాలు అన్నిటికీ శ్రేష్టం. ఈ రోజుల్లో ఆవు పాలు మనం అంటే పూజలు చేసే చోట వాడుతూ ఉంటారు. ఆవు పాలు అన్నిటికీ శ్రేష్టం. ఆవు పాలు గరిటైన ఒక గరిట ఉన్నా కూడా అవి శ్రేష్టమే. అవి వాటితో ఏదో ఒకటి చేసుకొని తినచ్చు. నీకు గాడిద పాలు ఒక కడవ నిండా ఉన్నా ఏం చేసుకుంటావు ఆ పాలతో?
అంతే కదా.
అలాగే నువ్వు భక్తితో, నువ్వు ప్రేమగా ఎవ వాడిని పిలిచి భోజనం పెట్టావు, తిను తినని చెప్పి ఇలా కంచం విసిరేసి పెట్టావు అనుకోండి, అది తిన పది కొంతమంది పిలుస్తారు సామూహిక భోజనాల్లో, విసురుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అది కాదు, ప్రేమగా తినిపిస్తూ ఏం కావాలి కనుక్కుంటూ పెడుతూ ఉంటే అది ఏం చెప్తాడంటే భక్తి కలుగు కూడు పట్టెడన్నం చాలు, పట్టెడన్నం చాలు.
అది ప్రేమగా పెడితే అది ఎంత పెట్టినా కూడా, చిన్న ముద్ద పెట్టినా కూడా అది శ్రేష్టము అని చెప్పి కవి చెప్తున్నాడు.
ఆర్పి గారు, మిరప గింజ చూడ ఈ పద్యాన్ని గురించి కూడా చెప్పండి.
మిరపగింజ చూడ మీద నల్లగనుండు, కొరికి చూడలోన చురుకుమనును, సజ్జనులగు వారి సారమిట్లుండురా, విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మిరప గింజ అని వాడాడు ఆయన. మిరప యాక్చువల్గా మిరియపు గింజ. అది మిరియపు గింజ అంటే నల్లగా ఉంటుంది మిరియపు గింజ. అది కొరు కొరికామనుకోండి మనకి లోపల మంట వస్తుంది, అది చురుక్కుమంటుంది అది మిరపగింజ అలాంటిది. అలాగే ఒక మంచి మనిషి బయటికి ఎలా ఉన్నా లోపల అతని మనసు అలాగే ఉంటుంది. ఒక మంచి మనిషి బయటికి ఏంట్రా ఎలా ఉన్నాడు ఏంట్రా అనుకుంటాం, కానీ లోపల అతని అతనుకున్న దయ కానీ, అతనుకున్న దానగుణం కానీ, అతనుకున్న స్నేహగుణం కానీ, అతనుకున్న ప్రేమ గుణం కానీ మనకి మనిషిని చూస్తే కనపడదుగా. అతనితో మనకి ఇంటరాక్ట్ అయితే, అతనితో మనకి మనం కలిసి అతనితో స్నేహం పంచుకుంటే అతని గురించి మనకు తెలుస్తుంది.
అవును.
స సజ్జనంలో ఉండే సారం అలా వాళ్ళ సారం ఇలా ఉంటుంది. వాళ్ళ గురించి మనకి తెలియాలంటే వాళ్ళతో కలిస్తే కానీ, అంటే ఏంటంటే వాళ్ళతో స్నేహం చేయమని చెప్పి చెప్తున్నాడు ఆయన.
ఆర్పి గారు, ఆడంబరాలను చూసి మోసపోవద్దు అని చెప్పే మేడి పండు చూడ ఈ పద్యాన్ని గురించి కూడా చెప్పండి.
మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బింకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమ. లోపల చాలా భయం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను మీ మీటింగ్కి వచ్చాను, మీ ఇంటర్వ్యూకి వచ్చాను, నాకు లోపల చాలా భయం ఉంది, బయటికి మాత్రం చాలా బాగా మాట్లాడుతున్నాను. దీనికి ఏంటంటే ఆయన ఏం ఏం చెప్తున్నా అంటే, మేడిపండు, ఆ పండు చాలా చక్కగా కనిపిస్తూ ఉంటుంది, ఎర్రగా బుర్రగా బాగుంటుంది. కానీ లోపల అది ఇలా విప్పదీస్తే అందులో పురుగులు కనిపిస్తాయి, పురుగులు వస్తాయి. అలాగే పిరికివాడి మనసులో భయం ఉన్నా కూడా పిరి పిరికివాడు బయటికి బాగుంటాడు, లోపలంతా డొల్లే. అంటే ఏం చెప్తున్నా అంటే ఆయన, నువ్వు బయట ఆడంబరాలు చూసి మోసపోకు, లోపల ఇది పిరికి పిరికివాడనే అనుకోకర్లా. ఇప్పుడు మనిషి చాలా బాగున్నాడు, అందంగా ఉన్నాడు, అద్భుతంగా ఉన్నాడు, లేదంటే అందంగా ఉంది అనుకుంటాం. లోపల గుణం చెడిపోతే ఆ గుణం బయటికి తెలియదు కదా. అందుకని మనుషుల్ని చూసి మోసపోవద్దు.
చూడగానే ఒక అభిప్రాయానికి రావద్దు అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు ఇందులో.
ఆ తర్వాత గొప్పలు చెప్పుకునే వాళ్ళని అస్సలు నమ్మద్దు అని చెప్పే అల్పుడెప్పుడు పలుకు, ఈ పద్యం గురించి కూడా వివరించండి ఆర్పి గారు.
అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను. ఇదేంటంటే గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. నేను అది చేస్తా, ఇది చేస్తా, నాకు ఏదైనా సరే చిటికలో చేస్తా అంటూ ఉంటాడు. కానీ ఎవరైతే సమర్థుడు ఉంటాడో సమర్థుడు మాటలు చెప్పడు, చేతల్లో చూపిస్తాడు. డప్ డప్పాలు మనము ఉత్తర కుమారుడు ప్రగల్భాలు చూస్తా అలా అనమాట. అలా ఈయన సజ్జనుడు అయితే అసలు ఏం మాట్లాడ్డు, తను తను చేయదలుచుకున్న తను చేస్తాడు. దీన్ని ఎలా పోల్చాడే అంటే కవి, కంచు మోగినట్లు కనకంబు మ్రోగున. ఇత్తడి ఇత్తడి పాత్ర బంగారం తీసుకోండి, రెండింటి మీద కొట్టండి, కంచు ఇది మోగినట్లుగా అది మోగుతుందా? మోగదు కదా.
రోగదు.
బంగారం బంగారమే, అది దాన్ని మోగకపోయినా దాని విలువ ఏ మాత్రం తగ్గదు, దాని విలువ దానికి ఉంది. ఇది మాత్రం శబ్దం బాగా, సౌండ్ బాగా చేస్తూ ఉంటుంది. అది సౌండ్ ఉంది కదా అని దాన్ని గొప్పదా అనుకోవడానికి లేదు. అందుకని కంచు మోగినట్లు కనకంబు మ్రోగున అంటే అల్పుడికి సజ్జనుడికి ఉన్న డిఫరెన్సు ఆయన కంచుకి కనకంకి వాటితో పోల్చి చెప్పాడు ఆయన.
ఆర్పి గారు, దుష్ట స్వభావం కలిగిన వారితో స్నేహం అనేది చాలా హానికరం అని చెప్పే వేరు పురుగు చేరు, ఈ పద్యం గురించి కూడా చెప్పండి.
ఇది చాలా సమాజంలో చాలా అవసరమైంది. చిన్న పిల్లలకి వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకోవాల్సిన పద్యం ఇది అసలు యాక్చువల్గా. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచు, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ చెట్టుకి ఎంత పెద్ద చెట్టు అయినా వేరు వేరు దగ్గర పురుగు చేరి మొత్తం ఆ పురుగు చేరిందంటే చెట్టు మొత్తం పాడైపోతుంది. అలాగే చీడ పురుగు, చీడ అంటాం కదా, చీడ చెట్లకి చీడ పడుతుంది అనేసి, ఆ చీడ పట్టేసరికి ఏమవుతుంది, ఆకులని రాలిపోవటం, పూలు పాడైపోవటం అన్నీ చీడ పురుగు చేరి మొత్తం చెట్టు చేరుస్తుంది. దుష్టబుద్ధి కలవాడు, దుర్మార్గపు ఆలోచన కలవాడు మంచివాడితో కలిశాడు అనుకో, వాడు కూడా మంచివాడు కూడా చెడిపోతాడు వీళ్ళతో. అంటే దుష్టులతో సావాసం మంచిది కాదు, దుష్టులను దూరంగానే ఉంచాలి. అది ఎలా తెలుస్తుంది మనకి? వాడి మనసులో దుష్టబుద్ధి ఉంది అని మనం గ్రహించగానే వాడిని దూరం పెట్టాలి. అలా కాకుండా వాడిని కలుపుకున్నామంటే మనం కూడా పాడైపోతాం. దీని అర్థం అది.
ఆర్పి గారు, ఇప్పుడున్నటువంటి తరాలకి తెలుగు భాష గురించి కానీ తెలుగు పద్యం కానీ వాటి గురించి తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం అందరం కూడా. మరి అలాంటి సమయంలో ఎంతో చక్కని తెలుగు పద్యాల గురించి మాతో మాట్లాడుతూ చర్చిస్తూ వాటి యొక్క అర్థాలని చాలా చక్కగా వివరించారు, అందరికీ అర్థమయ్యేలాగా. ధన్యవాదములు.
Thank you. నమస్కారం.
ఇదండి వాటి తెలుగు పలుకు తీయ్యదనం ప్రత్యేక కార్యక్రమం. నమస్కారం.